కడపలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉగాది రోజున ముస్లింలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా ముస్లిం మహిళలు ఇక్కడ భారీగా చేరుకుని వెంకటేశ్వర స్వామికి పూజలు చేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. బీబీ నాంచారమ్మను వెంకటేశ్వర స్వామి వివాహం చేసుకోవడం వల్ల శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ ముస్లింలు బావగారిగా కొలుస్తారు. కడపలోని దేవాలయంలో ప్రతి ఏటా ముస్లింలు ఉగాది రోజున పూజలు నిర్వహించడం వెనుక పెద్ద కారణముంది. వెంకటేశ్వర స్వామి రెండో భార్య అయిన బీబీ నాంచారమ్మ ముస్లిం మహిళ కావడంతో ముస్లింలందరూ ప్రతి ఏడాది ఉగాది రోజున ఆయనను పూజిస్తారు. దేవుని గడప దేవాలయం అని కూడా పిలిచే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వీరంతా మొక్కులు చెల్లిస్తారు. పుట్టింటి వారు చీరా సారే ఎలా తీసుకువెళతారో అలాగే బీబీ నాంచారమ్మను ఆడపడుచుగా భావిస్తూ ఆమెకు చీరా సారే సమర్పిస్తారు. అందులో భాగంగానే వెంకటేశ్వర స్వామికి పూజలు నిర్వహించి వారి భక్తిని చాటుకుంటారు. వెంకటేశ్వర స్వామి తమ ఆడపడుచును చేసుకున్నాడు కాబట్టి ఆయనను బావగారిగా కొలవడం ఇక్కడి సాంప్రదాయం. అందులో భాగంగానే ఉగాది రోజు తొలి పూజను వారే నిర్వహిస్తారు. అంతేకాక ఏటా తమ కోరికలను స్వామివారికి విన్నవిస్తారు. ఆయన వాటిని తీరుస్తారని విశ్వసిస్తారు.